America అధ్యక్షుడు ట్రంప్ సుంకాల ప్రకటనల నేపథ్యంలో గోదావరి జిల్లాలోని ఆక్వా రైతులు ఆందోళన చెందుతున్నారు. ఆ దేశ ఆంక్షలతో ఇప్పటికే ఇక్కడ రొయ్యల ధరలు దిగజారిపోయాయని, రాబోయే రోజుల్లో తమ వ్యాపారం మరింత నష్టపోయే ప్రమాదం ఉందని వారు భయపడుతున్నారు. మన దేశం నుంచి అమెరికా వెళ్లే ఉత్పత్తులపై ట్రంప్ 50% సుంకం విధించడంతో ఆక్వా రైతులు భవిష్యత్తులో ఈ రంగం నుంచి తప్పుకుంటే మేలని భావిస్తున్నారు. 2-3 రోజుల వ్యవధిలోనే కిలోకి 30 రూపాయలు తగ్గించి వ్యాపారులు రైతుల వద్ద నుంచి కొనుగోలు చేస్తున్నారు. అయితే ట్రంప్ సుంకాల దెబ్బతో ఇంకా ధరలు పడిపోతాయనే భయంతో రైతులు చెరువులను హార్వెస్టింగ్ చేస్తున్నారు. జులై చివరి వారంలో 3 రోజుల పాటు వ్యాపారులు రొయ్యల కొనుగోళ్లను నిలిపివేయడంతో రైతులు భయాందోళనకు గురయ్యారు. కానీ ఆగస్టు 6 నుంచి తక్కువ ధరలతో కొనుగోళ్లు మొదలయ్యాయి. అయితే ఇంకా ధరలు తగ్గిపోయే అవకాశం ఉందని భావిస్తున్న రైతులు తగ్గిన కాడికే అనుకుంటూ చెరువులను తీసేస్తున్నారు. ఏప్రిల్లో ట్రంప్ తొలిసారి సుంకాలపై చేసిన ప్రకటనతో ఉభయ గోదావరి జిల్లాల ఆక్వా రైతులకు కష్టాలు మొదలయ్యాయి. ఒక్క రోజులో 100 కౌంటు కిలో 260 నుంచి 210కి పడిపోయింది. సుంకాలు అమలు వాయిదా వేసిన ధర వేగంగా పెరగలేదు. ఆగస్టు నాటికి 255 రూపాయలకు చేరింది. అంటే దాదాపు పాత ధరలు రావడానికి 3 నెలలు పట్టింది. 7 నుంచి సుంకాలు అమల్లోకి వస్తాయనే తాజా ప్రకటనతో కిలో రొయ్యల ధర కనీస స్థాయికి పడిపోయింది. కాగా తాజాగా ట్రంప్ సుంకాలతో ఆక్వా రంగం సంక్షోభంలోకి వెళ్తుందని ఆందోళన చెందుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో 3 లక్షల ఎకరాల్లో రొయ్యల సాగు చేస్తూ ఉండగా 20,000 కోట్ల రూపాయల వార్షిక టర్నోవర్ కలిగి ఉంది. ఇప్పుడు 50% పన్నులతో ఎక్స్పోర్ట్స్ ప్రశ్నార్థకమేనని రైతులు ఆందోళనతో ఉన్నారు. మరింత సమాచారం వీరవాసరం నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి అందిస్తారు.
రొయ్య మీసం మెలేస్తుంది, కానీ ఇది పండించే రైతు పరిస్థితి ఏంటి? ఇప్పుడు వరుసగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పన్నులు పెంచుకుంటూ పోతాం, 25% నుంచి 50% వరకు కూడా పెంచడంతో ఒక ఆక్వా రాజధాని భీమవరం ప్రాంతం మొత్తం కూడా కలకలం రేగింది. రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రభావం అసలు రైతాంగం మీద ఎలా ఉంటుంది? ఈ పన్నుల ఎఫెక్ట్ను అసలు తట్టుకునే పరిస్థితిలో రైతులు ఉన్నారా? ఏ మేరకు ప్రభావం చూపిస్తుంది? మనతో మాట్లాడేందుకు రైతులు ఉన్నారు. సార్ చెప్పండి, గతంలో చూసాం చాలా సంక్షోభాలను ఆక్వా రైతు ఎదుర్కొన్నారు. కొన్ని సందర్భంలో క్రాప్ హాలిడేకి కూడా వెళ్తామని చెప్పారు. ఇప్పుడు చూస్తుంటే పన్నులు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. దీన్ని ఆక్వా రైతాంగం ఎలా చూస్తుంది?
ఇది ఆక్వా రైతాంగానికి పెను సంక్షోభం అని చెప్పాలి. ట్రంప్ 25% వేసినప్పుడు రైతు కోలుకోని పరిస్థితికి వచ్చారు. కానీ మళ్ళీ ఈరోజు నిన్న మళ్ళీ 50% చేశారని మళ్ళీ ఈరోజు 30 నుంచి 40 రూపాయలు తగ్గించారు. టోటల్గా 80 నుంచి 100 రూపాయల రేటు తగ్గించే పరిస్థితి వచ్చేసింది. రైతు పెట్టుబడి పెట్టేసి మొత్తం కల్చరు అదే ముందే తెలుసుంటే స్టాకింగ్ చేయకుండా క్రాప్ హాలిడేకి వెళ్ళిపోదురు. ఇప్పుడు క్రాప్ రన్నింగ్లో ఉండగా ఈ రేట్లు తగ్గించడం వల్ల రైతు కుదేలయ్యే పరిస్థితి వచ్చింది. మనకి ఈ ఏరియాలో కూడా ఇప్పుడు ఏ ప్లాంట్కి ఫోన్ చేసినా మేము ఆలోచించి చెప్తాం, ఇప్పుడు అప్పుడే పెట్టాం అన్న పరిస్థితి వచ్చింది. గతంలో కూడా ట్రంప్ ట్యాక్స్ పెట్టినప్పుడు ప్రాసెసింగ్ ప్లాంట్లు బయర్లు కలిసి విపరీతంగా తగ్గించేశారు మార్కెట్. తగ్గించిన తర్వాత ట్రంప్ వెనక్కి వెళ్ళి 10%కి వచ్చారు. కానీ ఈ లోపల 20 రోజులు 25 రోజులు శుభ్రంగా 100 నుంచి 70 రూపాయలు తగ్గించి కొనుక్కున్నారు. ఆ డబ్బులన్నీ ప్రాసెసింగ్ ప్లాంట్లకు వందలాది కోట్లు రైతుల డబ్బులు మిగిలినాయి. మళ్ళీ ఈ సిచ్యువేషన్ కూడా అదే పరిస్థితి జరిగేటట్టు కనబడుతుంది.
మీరేం చెప్తారు ఈ ఆక్వాకి సంబంధించి, రైతాంగానికి సంబంధించి ప్రాంతంలో పెద్ద ఎత్తున దాదాపు మన జిల్లాలోనే 20,000 కోట్ల రూపాయలు సగటున ఉత్పత్తి ఎగుమతులు జరుగుతున్నాయి కదా, ఏం చెప్తారు?
ఏదైతే ప్రాసెసింగ్ యూనిట్లో ఉన్నారో వాళ్ళు ఎక్స్పర్ట్స్ కలిసి చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకుని దోసేసే కార్యక్రమంలో ఉన్నారు. దీనికి తీవ్రంగా బలైపోయేది రైతు. దీన్ని మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ట్రంప్ ఎప్పుడో చెప్పాడు సార్. ట్రంప్ చెప్పిన తర్వాత వీళ్ళు చేసే పని అంటే అక్కడ కనీసం సంతకాలు అవ్వకుండానే ఇక్కడ వ్యవహారం జరుగుతున్నటువంటి పరిస్థితి. అదిగో పులంటే ఇదిగో మేక అనే విషయాన్ని మనం చూస్తున్నాం. కేవలం ఇది ఆయన అడ్డెట్టుకుని ఇక్కడ ప్రాసెసింగ్ యూనిట్ వాళ్ళు చేసేటువంటి పరిస్థితి. ఆఫ్టర్ ఆల్ 30-40% అమెరికాకి వెళ్తుందండి. అమెరికా ప్రెసిడెంట్ కూడా పిచ్చోడి చేతిలో రాయిలా ఉన్నాడు పరిస్థితి. తను చేసే పరిస్థితి ఎలా ఉందంటే ఆ సొంత పార్టీలో ఉన్నటువంటి వాళ్ళ జర్నలిస్ట్కి తీవ్రంగా వ్యతిరేకించాడు. అయినా ఆయన మారట్లా. మాట్లాడితే ఏదో 25 అంటాడు, 50 అంటాడు, 100 అంటాడు. ఏంటిదంతా అసలు ఆయన పిచ్చెక్కిపోయింది అనుకున్నా ఈ మధ్య రెండోసారి వచ్చిన తర్వాత. దాన్ని అదునుగా తీసుకుని వీళ్ళ కేవలం మిగిలిన 70% ఇతర దేశాలకు వెళ్ళే దాన్ని కూడా మోసం చేసే రైతుల్ని మరి తీవ్రంగా నష్టపరిచే కార్యక్రమంలో వాళ్ళు ఉన్నారు, దోచుకున్నారు.
ఓకే, ఇది ఖచ్చితంగా ఆక్వా రైతు మీద అయితే చాలా పెద్ద పెను ప్రమాదం అయితే పొంచి ఉందని చెప్పుకోవచ్చు. గతంలో చూసాము, కేవలం 25% పెంచినప్పుడు దాదాపుగా అది మళ్ళీ 10%కి తగ్గింది. ఇప్పుడు వరుసగా కూడా 25%, 50% పెంచడంతో మార్కెట్లో ఏదైతే ఎక్స్పోర్టర్ల చేతిలో మొత్తం ఆక్వా రంగం మొత్తం కూడా వీరి చేతిలో ఉంటుందో వీరందరూ కూడా ఆక్వా రైతాంగం మొత్తంలో కూడా ఇప్పటికే అలజడి మొదలైంది. భారీగా కూడా కొనుగోళ్లన్నీ కూడా పడిపోవడంతో పాటు రైతుపైన తీవ్ర ప్రభావం అయితే చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దుర్గాతో రవి, TV9 Veeravasaram నుంచి.